శ్రీకృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈ ఇన్విజిబుల్ చైన్ ఎవరు గెలుచుకున్నారు అనేది చూడాలి అంటే చివరి వరకు చూడండి. ఈ ఇన్విజిబుల్ చైన్ ఏదైతే ఉందో వేసుకుంటే లుక్ అనేది ఇలా ఉంటుందండి. సో నేనైతే ఆ, నాకు చేసుకోలేదు, గిఫ్టింగ్ పర్పస్లో చేశాను. సో ఫ్రెండ్స్కి గిఫ్ట్ ఇచ్చేసాను. ఇది మీకు ఇప్పుడు చూపించటం కోసం చేశాను అనమాట. ఇది పెట్టుకోలేదనమాట, చూపిస్తాను మీకు. అండ్ ఫస్ట్ థింగ్ ఏంటంటే ప్రైజెస్ గెస్ చేయండి అంటే ఫార్టీ మెసేజెస్ వచ్చాయండి. ఫార్టీలో సెవెంటీ పీపుల్ వరకు అరౌండ్ ప్రైజెస్ గెస్ చేశారు నేను చూసినంత వరకు. అండ్ రిమైనింగ్ వాళ్ళందరూ టూ మచ్ ప్రైజెస్ అంటే డబల్ ప్రైజెస్ చేశారనమాట మెసేజ్. సో కొంచెం ప్రైజింగ్ అనేది చూసుకొని పెట్టుకోండి, ఆ, అది మనకి ఎప్పటికైనా బట్ బెనిఫిట్గా ఉంటుందన్నమాట. సో ఇది నేనైతే ప్రైస్ మీకు ఇన్ఫామ్ చేసేస్తున్నాను, నేను వన్ ట్వంటీ రూపీస్ అనమాట. ఇవి సీజెట్స్. చాలామంది ఎయిటీ హండ్రెడ్ రూపీస్ కూడా పెట్టారండి. బట్ ఎవరి ప్రైజెస్ వాళ్ళకు ఉంటాయి, కాదనట్లేదు. కాకపోతే మేబీ వాళ్ళు ఇవి క్రిస్టల్స్ అనుకుని ఉంటారు, కానీ ఇవి సీజెట్స్, టూ ఎంఎం సీజెట్స్ అనమాట. ఇవి నేను టెన్ పీస్ వేసాను. సో మనకు ఒక లైన్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది సీజెడ్. సో కాబట్టి దీనికి ఒక ట్వంటీ రూపీస్ ప్రైస్ వేసుకోవచ్చు ఈజీగా. అండ్ ఈ గోల్డ్ బాల్స్ కూడా twenty two rupees two rupees, locket fifty rupees and back hook fifteen rupees. And మనం మార్జిన్ కూడా వేసుకోవాలి కదండి. సో వన్ ట్వంటీ రూపీస్ అనమాట. సో సింగిల్ పీస్ తీసుకునే వాళ్ళకి వన్ ట్వంటీ, లేదు ఒక ఫైవ్ పీస్ టెన్ పీస్ ఇలా తీసుకునే వాళ్ళకి ప్రైజింగ్ని బట్టి, ఇచ్చిన బల్క్ క్వాంటిటీని బట్టి ప్రైజింగ్ అనేది తగ్గుతుంది. So thank you so much అండి, పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you. ఇందులో విన్నర్ ఎవరు, ఫస్ట్ ఎవరు గెస్ చేశారు అనేది నేను నోట్ చేసుకున్నాను అనమాట. సో ఫస్ట్ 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 నాకు వచ్చిన మెసేజెస్లో నేను వస్తున్నప్పుడే నోట్ చేసుకున్నాను. సో అంజు అంజలి అనే మేడము ఫస్ట్ వన్ ట్వంటీ ఎగ్జాక్ట్గా చెప్పారు, రమారమి చెప్పలేదు. అంటే ఇప్పుడు హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ ఈ రేంజ్లో ఎక్కువ మంది చెప్పారనమాట. మీ మధ్యలో ఉండొచ్చు అలా పెట్టారు, కానీ ఈ మేడం మాత్రం ఎగ్జాక్ట్గా చెప్పారు. Anju Anjali one zero one six D I అని ఉంది. మేడం మీరు మీరు నా ఛానల్ రెగ్యులర్గా వాచ్ చేస్తున్నారు, ఈరోజు కూడా కామెంట్ పెట్టారు. సో నా వాట్సాప్ నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేయండి, మీ అడ్రస్ పంపిస్తే నేను ఇది అనేది మీకు, ఇది అని కాదు, మీకు గివ్ అవే అనేది నేను పంపిస్తాను. మీరు చాయిస్ చూస్ చేసుకోవచ్చు నేను పెట్టిన ఐటమ్స్లో. And thank you so much అండి చివరి వరకు చూసినందుకు. అండ్ లెంత్ ఎక్కువ అవ్వకూడదని నేను షార్ట్గా పెట్టేస్తున్నాను. సో ప్రైజింగ్ ఇచ్చేటప్పుడు కొంచెం చూసుకొని ఇవ్వండి, మరీ టూ మచ్ ప్రైజెస్ పెడుతున్నారండి. ఫార్టీ మెంబర్స్లో సెవెంటీన్ మెంబర్స్ మాత్రమే అరౌండ్ ప్రైస్ గెస్ చేశారు అంటే చూడండి ఎంత టూ మచ్ కాస్ట్ అమ్ముతున్నారో జనాలు అనేది. సో ఎవరి ఇష్టం వాళ్ళది, కాదనట్లేదు, కాకపోతే కొంచెం ప్రైజింగ్ అనేది చూసుకోండి. సో రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ thank you so much, bye అందరికీ.